మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. ఫిబ్రవరి నెల 18వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారంను చదువుచున్నాను. వాక్య భాగము: ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. పరిశుద్ధులైన మార్కు రాసిన సువార్త 11వ అధ్యాయము 24వ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. మా చిన్న కొడుకు 10 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు వాళ్ళ మామ వాడికి క్రిస్మస్ బహుమతిగా ఒక స్టాంపుల ఆల్బమ్ ఇస్తానని మాట ఇచ్చింది. క్రిస్మస్ వచ్చేసింది కానీ ఆల్బమ్ రాలేదు. మామ దగ్గర నుండి ఉత్తరం కూడా రాలేదు. ఈ విషయాన్ని ఎవరూ ప్రస్తావించలేదు. వాడి స్నేహితులు వాడి క్రిస్మస్ బహుమతుల్ని చూడ్డానికి వచ్చారు. తనకి వచ్చిన బహుమతులన్నీ వాళ్ళకు చూపించాక అన్నాడు మావాడు, "ఇవి కాక మా మామ పంపించిన స్టాంపుల ఆల్బమ్." నాకు ఆశ్చర్యమేసింది. చాలామందితో అలానే చెప్తూ వచ్చాడు. ఒకసారి వాడిని పిలిచి అడిగాను, "జార్జ్, మామగారు నీకు ఆల్బమ్ పంపించలేదు కదా, ఉందని ఎందుకు చెబుతున్నావు?" జార్జి నా వంక విచిత్రంగా చూశాడు. అసలు ఆ ప్రశ్న అడగవలసిన అవసరం ఏమొచ్చిందన్నట్టు ప్రశ్నార్థకంగా మొహం పెట్టి అన్నాడు, "అదేమిటమ్మా, మామగారు పంపుతానని చెప్పిందిగా, చెప్తే పంపినట్టే." వాడి విశ్వాసాన్ని వమ్ము చేసే మాట ఏమీ అనడానికి నాకు నోరు రాలేదు. ఒక నెల గడిచిపోయింది. ఆల్బమ్ జాడలేదు. చివరికి ఒక రోజున జార్జి విశ్వాసం ఎలా ఉందా చూద్దామని కొంత, నిజంగానే ఆల్బమ్ ఎందుకు రాలేదా అనే సంశయంతో కొంత వాణ్ణి పిలిచాను. "మీ మామగారు నీ ఆల్బమ్ గురించి మర్చిపోయినట్టుంది." "లేదమ్మా" జార్జి స్థిరంగా జవాబిచ్చాడు. "ఎన్నటికీ మర్చిపోలేదు." నమ్మకంతో వెలిగిపోతున్న ఆ పసిమొహాన్ని చూశాను. కాసేపు నేనన్నది నిజమేనేమోనన్న అనుమానపు నీడలు అందులో కదలాడినాయి. అంతలోకే మొహం కాంతివంతమైంది. "అమ్మా, ఆల్బమ్ గురించి thanks చెప్తూ మామగారికి ఉత్తరం రాస్తే ఎలా ఉంటుంది?" అన్నాడు. "ఏమో, ప్రయత్నించి చూడు" అన్నాను. ఒక గొప్ప ఆధ్యాత్మిక సత్యం నాలో ఉదయించింది. జార్జి నిమిషాల మీద ఒక ఉత్తరం రాసేసి పోస్టు చేశాడు. ఈల వేసుకుంటూ మామగారి మీద తనకు ఉన్న విశ్వాసంతో తేలిక హృదయంతో వెళ్ళిపోయాడు. వెంటనే జవాబు వచ్చింది. "ప్రియమైన జార్జి, నీకు ఆల్బమ్ ఇస్తానన్న మాటను నేను మర్చిపోలేదు. నువ్వు అడిగిన ఆల్బమ్ గురించి ప్రయత్నించాను. నీకు కావాల్సింది దొరకలేదు. అందుకని న్యూయార్క్ వెళ్ళాను. క్రిస్మస్ గడిచిపోయాక తిరిగి రాలేకపోయాను. అక్కడ దొరికింది కూడా నువ్వు అడిగింది కాదు. అందుకని మళ్ళీ మరొక దానికోసం రాశాను. అదింకా రాలేదు. నీకిప్పుడు $3 పంపిస్తున్నాను. చికాగోలో నీకు కావాల్సింది కొనుక్కో. ప్రేమతో మామగారు.
జార్జి ఆ ఉత్తరాన్ని విజయగర్వంతో చదువుకున్నాడు. అమ్మా, నేను చెప్పలేదు అన్నవాడి మాట సందేహాలు లేని ఆ హృదయపు లోతులో నుండి వచ్చింది. ఆ ఆల్బమ్ వస్తుందన్న వాడి ఆశ అన్ని నిరాశలను జయించే ఆశ. జార్జి నమ్మకంతో కనిపెడుతూ ఉన్నంతసేపు మామగారు దానికోసం పనిచేస్తూనే ఉంది. కాలం సంపూర్ణమైనప్పుడు విశ్వాసానికి రూపం వచ్చింది. దేవుని వాగ్దానాల మీదికి అడుగు వేయబోయే ముందు మనం ఎక్కడ అడుగు వేస్తున్నామో దాన్ని చూడాలనుకోవడం మానవ సహజమైన బలహీనత. కానీ యేసు ప్రభువు తోమాకి, అతని తరువాత వచ్చిన ఎంతోమంది నమ్మకం లేని వారికి చెప్పాడు, చూచి నమ్మిన వారికంటే చూడక నమ్మిన వారు ధన్యులు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనలకి నువ్వు జవాబిస్తున్నావనే నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలని ఈ దిన వర్తమానం ద్వారా నువ్వు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు స్తోత్రాలయ్యా. అవును తండ్రి, ఎన్నోసార్లు మేము అపనమ్మకంతో ప్రార్థన చేస్తూ వచ్చాం, అవిశ్వాసంతో ప్రార్థన చేసామయ్యా. క్షమించి ప్రభువా, నువ్వు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా చేసే శక్తిగల దేవుడు అయ్యా. ప్రభువా, నువ్వు వాగ్దానాలు ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు నేను స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం ప్రభువా. మాకందరికీ తండ్రి నీ గొప్ప వాగ్దానాలు అనుగ్రహిస్తూ వచ్చావు ప్రభువా. ఆ వాగ్దానాలన్నీ మా మా జీవితాల్లో నెరవేరుస్తున్నామయ్యా. అందును బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, మేము మరింత విశ్వాసం, మరింత నమ్మకం మా యొక్క క్రైస్తవ జీవితంలో మేము కలిగి ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినాన్ని నీ కృపాస్తాలకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఈ దినం మేము చేసే ప్రతి ఒక్క పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి అయ్యా. ఎడారిలో సెలవులు ఉంచిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారిని సన్నిధానికి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నీ కృప, కాపుదల, భద్రత వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. వారి ఆధ్యాత్మికంగా దినదినాభివృద్ధి పొందటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. నీ సన్నిధానికి వెళ్ళి నిన్ను స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ప్రభువా, నీ నామాన్ని హెచ్చించి పూజించే ధన్యత భాగ్యం అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వారి వారి సంఘాల సేవకులను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారి సేవకులు నీ యొక్క ఆత్మాభిషేకం చేత ఆత్మపూర్ణులుగా చేసుకొని అయా తండ్రి నీ యొక్క మాటలు అందించడానికి వారిని సిద్ధపరచమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున పరిశుద్ధులందరిని బట్టి, దేవుని బిడ్డలందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వారందరూ కూడా ప్రార్థనకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మీరే తోడుగా ఉండండి అయ్యా. ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రతి విధమైన సైతాన్ అంధకార శక్తుల్ని, ఆటంకాల్ని యేసు క్రీస్తు నామంలో తొలగిపోవును గాక అని ప్రార్థన చేస్తూ ఉంటుండగా ప్రభా, ఆటంకాలన్నీ తొలగించి నీ సన్నిధానికి వెళ్ళి అందరూ నిన్ను స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ నీ సన్నిధిలో నీవిచ్చే దీవెనలతో, ఆశీర్వాదాలతో, సంతోషంతో, ఆనందంతో అందరూ నింపబడే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి శక్తివంతమైన నామంలో, ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.
Praise the Lord. Shalom.